ఓకే, అర్థం కదా అందరూ.
Okay sir.
దగ్గరకు. అందరికీ నమస్కారం. ఈరోజు మన పాకాల పట్టణంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ ADMS షోరూం, నూతన షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి మన అతిథులు, మన సార్ కూడా ప్రత్యేకంగా రావడం జరిగింది. అదేవిధంగా ADMS great leaders అయినటువంటి మన ఎంఎన్ రెడ్డి సార్ అయితేనేమి, మన గౌస్ బాషా సార్ అయితేనేమి, ప్రత్యేకంగా బాలకృష్ణ సార్ అయితేనేమి, వివిధ రకాల ప్రేమ్ సార్ అయితేనేమి, వినాయకం సార్ అయితేనేమి, ఈశ్వర రెడ్డి సార్ అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు ADMS vehicles పైన అవేర్నెస్ కలిగిస్తున్నాము, ADMS vehicle పైన ఎందుకు పర్యావరణం పైన యుద్ధం చేసేటువంటి ఒక మంచి ప్రకటన చేస్తున్నామంటే, భారతదేశము పొల్యూషన్ నుంచి చాలా వరకు ఇబ్బందికరమైనటువంటి జబ్బులు సంభవిస్తున్న తరుణంలో మనందరూ కూడా పర్యావరణాన్ని కాపాడే దాంట్లో మనమందరూ కూడా పాలు పంచుకుంటున్నాం. అంతేకాకుండా బయట వెహికల్ ఏ వెహికల్ అయినా ADMS vehicle కాకుండా ఏ ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకున్న పర్యావరణాన్ని కాపాడొచ్చు. ప్రత్యేకంగా మన ADMS vehicle తీసుకోవడం వల్ల అధునాతన టెక్నాలజీ కలిగినటువంటి ఒక బ్యాటరీ అయితేనేమి, మోటార్ అయితేనేమి, ఛార్జింగ్ అయితేనేమి, బాడీ అయితేనేమి, కొత్త కొత్త టెక్నాలజీతో తయారు చేసి ఆ యొక్క అడ్వాన్స్ టెక్నాలజీ కాకుండా పేద బడుగు బలహీన వర్గంలో ఉన్నటువంటి పేదవాళ్ళు కూడా ఆర్థికంగా సామాజికంగా ఎదగడానికి ఒక మంచి వ్యాపార అవకాశం కూడా ADMS లో అందించడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని ఆర్థికంగా డెవలప్మెంట్ అవుతారని, రాబోయే రోజుల్లో పర్యావరణాన్ని కాపాడేదాని కోసము ఇంతకు ముందు కలెక్టర్ గారు కూడా అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. వివిధ రకాల శాఖల్లో ఉన్నటువంటి అధికారులు కూడా అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, సాక్షాత్ ముఖ్యమంత్రి వర్యులే ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రతి ఒక్కరు కూడా మారండి, రాబోయే రోజులు మొత్తం ట్రెండ్ అంతా కూడా ఎలక్ట్రిక్ వెహికల్ అని ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం, ADMS vehicle వాడదాం, ఆర్థిక విముక్తి పొందుదామని కోరుకుంటూ పాకాల ADMS తరఫున ప్రత్యేకంగా కోరుకుంటూ జై ADMS, జై ADMS.